ముఖ్యం కాదు, నేను రావడం ముఖ్యము, నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పడం జరిగింది. అందుకోసమే మరి పాపన్నపేట మండలం చాలా పెద్ద మండలం అని చెప్పి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అందుకని మనము అన్నగారి స్ఫూర్తిని తీసుకొని వచ్చే ఏవైతే ఈ మనం పదిహేను రోజులు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ మరి మనం అందరం కూడా ఈ యొక్క వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికలపైన దృష్టి పెట్టి మరి మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి మరి గ్రామాలకు చేస్తున్న సేవలు ఏవైతున్నాయో అవన్నింటినీ కూడా మనం గుర్తించి ప్రజలకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరి ఇప్పుడు వర్క్ అంతా కూడా బూత్ స్థాయిలో బూత్ అధ్యక్షుల పైన ఉంటుంది, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ల పైన ఉంటుంది. అందరూ కూడా ఈ యొక్క సేవా పత్రాల కార్యక్రమాలు చేస్తూ చేస్తూనే మళ్ళీ ఈ యొక్క మనం వచ్చే స్థానిక సమస్యల సంస్థల ఎన్నికల గురించి దృష్టి పెట్టాలని కోరుతూ మరి మనము ఇన్ని రోజులు అన్నగారు ఎంపీ గెలిచి నుంచి కూడా ప్రతిసారి ఎప్పుడు అన్నవాడు ఉన్నా కానీ అన్న చెప్పే విషయం ఏంటిదంటే ఏది అయినా కానీ ప్రతిదీ జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కూడా ఏ ఒక్కటి కూడా ఇడవకుండా మనం అన్ని కూడా కైవసం చేసుకోవాలని చెప్పి ఎప్పుడు అన్న అదే చెప్తుంటాడు. మరి అన్నగారి దృష్టి కూడా ఎప్పుడు మరి ప్రజలలో ఉండాలి, ప్రజలతోనే తిరగాలి, మనము గెలుపు పొందుకోవాలి. వచ్చే ఎన్నికల వరకు రెండు అసెంబ్లీలు కూడా మెదక్ జిల్లాలో మరి బీజేపీ పార్టీ కైవసం చేసుకోవాలని చెప్పి అన్న ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నాడు. మరి వారి లక్ష్యాన్ని మనం నెరవేర్చాలని అంటే మరి భూస్థాయి కార్యకర్తలు అయితేనేమి, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, మండల స్థాయి నాయకులు అందరం కూడా మనము చాలా కష్టపడవలసిన అవసరం ఉంది. కాబట్టి మనము ఇంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎంపీ గారు మరి మొత్తం వర్షంలోనే ఇంటికాడ నుంచి వారు వెళ్ళి నుంచి కూడా వర్షమే ఉంది, అయినా టైం కూడా అయిపోయింది. మరి ఆయన సంఖ్య కూడా తక్కువ ఉంటుందని చెప్పినా కానీ ఖచ్చితంగా మీటింగ్ అంటే మీటింగ్ అటెండ్ కావాలి అని చెప్పి ఇంత దూరం రావడం జరిగింది. మరి వారికే అంత ఉన్నదని అంటే మనం ఇప్పుడు వచ్చేటి ఈ ఎన్నికల పోటీ చేసేదంతా మనమే కాబట్టి మనము మన బీజేపీ కార్యక్రమాలు ఏవేవైతున్నాయో ఇప్పుడు గ్రామాలలో మొత్తం మీద కూడా గ్రామాలు డెవలప్మెంట్ అయినాయి అంటే కేవలము నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధులు కానీ మన ఎంపీ రఘునందన్ రావు గారు చాలా నిధులు కూడా తీసుకొస్తుండ్రు. మరి ఇవన్నీ కూడా మనం ప్రజలలో తీసుకుపోయి మరి భారీ ఎత్తున మనం గెలిపే దిశగా పనిచేయాలని కోరుకుంటూ ఈ